సో మెదక్ నుంచి మీరు పోటీ చేయడం ఖాయమేనా? అంటే పెద్దల నుంచి ఏమన్నా మీకు హామీ వచ్చిందా?
సో భారతీయ జనతా పార్టీ అధికారికంగా ఇప్పటిదాకా ప్రకటించినటువంటి మొదటి లిస్ట్ 195 మంది అభ్యర్థులలో మెదక్ పార్లమెంట్ ఇంకా డిక్లేర్ కాలేదు. తెలంగాణ నుంచి కేవలం 9 సీట్లు మాత్రమే డిక్లేర్ అయినాయి. ఇంకా 8 స్థానాలు ఈరోజు రేపు ఎప్పుడైనా ఏ నిమిషమైనా లిస్టు డిక్లేర్ కావడానికి అవకాశం ఉంది. పార్టీ పెద్దలు ఆశీర్వదించి Raghunandan you are the suitable candidate for Medak అంటే అవకాశం ఇస్తే తప్పకుండా పోటీ చేస్తాను. పూర్ణిమ గారు, 2019లో పార్టీ అవకాశం ఇచ్చింది, పోటీ చేస్తాం, 2 లక్షల పైచిలకు ఓట్లు తెచ్చుకున్నాం. ఆ తర్వాత 2020 నవంబర్లో జరిగినటువంటి దుబ్బాక ఉప ఎన్నికలలో గెలిచి వచ్చాం. అప్పటికి ఇప్పటికీ ఇంకొంత ఎదిగాం, పార్టీ గొంతుకగా మారినాం. రఘునందన్ అంటే వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అని ప్రజలందరూ నమ్ముతారు. ఒక ప్రశ్నించే గొంతుకగా, పేద ప్రజల గొంతుకగా నేను శాసనసభ్యునిగా ఉన్న 3 సంవత్సరాల్లో ఎప్పుడు శాసనసభ నడిచినా దుబ్బాక అనే పదం లేకుండా, దుబ్బాక అనేటువంటి అంశం లేకుండా శాసనసభ నడపకుండా చూసుకున్నాం, నడిపించాం. మా ప్రాంత సమస్యలను ఆ రకంగా రిఫ్లెక్ట్ చేసాం. అందుకని రేపు మా పార్టీ నాకు అవకాశం ఇస్తే మెదక్ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా నేను పోటీ చేస్తే భారతీయ జనతా పార్టీ నుంచి ఖచ్చితంగా మా మెదక్ జిల్లా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారు. ఎందుకంటే నేనున్నటువంటి 3 సంవత్సరాల్లో పేద ప్రజల గొంతుకగా ఏ రకంగానైతే తెలంగాణ రాష్ట్ర శాసనసభలో కొట్లాడినో అట్లే పార్లమెంట్ లోపల కూడా మా మెదక్ గొంతుని వినిపిస్తానని మా ప్రజల విశ్వాసం. కాబట్టి ఖచ్చితంగా మా పార్టీ పెద్దలు ఆశీర్వదించి బీఫామ్ ఇస్తే ఖచ్చితంగా గెలిచి వస్తాను, మెదక్ పేరుని పార్లమెంట్లో వినిపిస్తాను.
రైట్. అయితే మెదక్ జిల్లాలోనే బీఆర్ఎస్కు అత్యధిక ఎమ్మెల్యేలు ఉన్నారు. సో అక్కడ మరి మీ గెలుపు ఏమన్నా నల్లేరు మీద నడికే అంటారా, లేకపోతే ఏమన్నా కొంచెం కష్టమే అంటారా?
మీరు ఒకసారి ఆలోచించాలి. 2019 పార్లమెంటుకు జరిగినటువంటి ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంట్ నుంచి ఆ రోజు రెండోసారి ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు చంద్రశేఖరరావు గారి కూతురు శ్రీమతి కవిత గారు పోటీ చేసిండ్రు. ఆ రోజు నిజామాబాద్ పార్లమెంట్లో ఉన్నటువంటి 7 అసెంబ్లీల్లో అప్పుడు టీఆర్ఎస్, ఇంకా బీఆర్ఎస్ కాలేదు, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు. కరీంనగర్ నుంచి కేసీఆర్ గారికి సమీప బంధువైనటువంటి గౌరవనీయులు వినోద్ కుమార్ గారు పోటీ చేసిండ్రు. కరీంనగర్ పార్లమెంట్లో ఉన్నటువంటి 7 స్థానాల్లో కూడా అప్పుడు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. ఇంకొక ఈ దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ మల్కాజ్గిరి పార్లమెంట్. మల్కాజ్గిరిలో కూడా 7 స్థానాలు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. కానీ ఎంపీగా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మల్కాజ్గిరి నుంచి గెలిచి వచ్చినారు. కాబట్టి శాసనసభ్యులు ఆ పార్టీ వాళ్ళు ఉంటే అటు ఓట్లు పడతాయి, అవన్నీ తప్పు ఆలోచనలు పూర్ణిమ గారు. గ్రామ పంచాయతీకి ఒక రకంగా, మండలాలకు ఒక రకంగా, ఎమ్మెల్యేకి ఒక రకంగా, ఎంపీకి ఒక రకంగా. ప్రజలు చాలా విఘ్నులు, చాలా గొప్పగా ఆలోచించగలుగుతారు. ఎవరిని ఎప్పుడు ఎక్కడ గెలిపించాలనేది ప్రజలకు తెలిసినంత ఇంకెవరికి తెలియదు. ఖచ్చితంగా ప్రజల తీర్పు భిన్నంగా ఉంటుంది.